Praise the Lord. Good morning. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో yesuthoanudhinamu అని ఈ పరిచర్య ద్వారా దేవుని యొక్క శ్రేష్టమైన వాక్యాన్ని వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనములు. చిన్న ప్రార్థన చేసుకుందాం. తల ఉంచినట్లయితే, మహాగణుడా, పరిశుద్ధుడైన మా తండ్రి, సకల ఆశీర్వాదములకు సమస్త దీవెనలకు కారణభూతుడా, ఈరోజు నీ కుమారులుగా నీ కుమార్తెలుగా నీ మాటను మేము వింటుండగా నాయనా నీవే మాతో మాట్లాడండి అయ్యా. నీ మాట సత్యమైనది, నీ మాట జీవము గలది. యేసయ్య, నీ మాట వింటున్న ప్రతి ఒక్కరిని ఆదరించే దేవుడవు, ప్రేమించే దేవుడవు. ఈ రోజు నాయన ప్రభా నీ వాక్యాన్ని మేము ధ్యానిస్తూ మా పనులు మేము చేసుకుంటుండగా మాతో మీరే ఉండి మమ్మలను నడిపించి ఎక్కడా మోసపోకుండా ఎవరిని మేము మోసం చేయకుండా మీరే కృప చూపమని యేసునామంలో ప్రార్థించి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు ఈ రోజు మనతో మాట్లాడుతున్న మాట యేసు ప్రభు వారు ఆయనకి శిష్యులకు చెప్పినటువంటి మాటని ఈరోజు మనం ధ్యానించుకోబోతున్నాం. యోహాను సువార్త పదమూడో అధ్యాయం ముప్పై నాలుగో వచనం మనం చూసినట్లయితే, ఒక దీనికి ముందుగా మనం చూస్తే కలిసి ఉంటే కలదు సుఖము అనే ఒక సామెతను మనం వింటాం. మనం ఎక్కడైతే కలిసి ఉంటామో, ఎక్కడైతే యూనిటీగా ఉంటామో, ఎక్కడైతే మనం ఐక్యతతో ఉంటామో అక్కడ శాశ్వత జీవము, ఆశీర్వాదము అక్కడ ఉంటుందంట. కనుక మనము ప్రేమతో కలిసిమెలిసి ఉంటే చక్కటి సఖ్యత ఉంటుంది. కనుక మరి యేసుప్రభు వారు చెప్పినటువంటి మాట యోహాను సువార్త పదమూడు అధ్యాయం ముప్పై నాలుగు వచనము. ఈ మాట చెప్పే ముందు యేసుప్రభు ఎందుకు వారికి మాట చెప్పారు అనేది మనం చూసినట్లయితే ఈ మాట ఏమై ఉందంటే, మీరు ఒకరినొకరు ప్రేమింపవలెనని మీకు ఒక క్రొత్త ఆజ్ఞ ఇచ్చుచున్నాను. నేను మిమ్మల్ని ప్రేమించినట్టే మీరును ఒకరినొకరు ప్రేమించుకోండి, అప్పుడు మీరు నా శిష్యులని ప్రపంచానికి తెలుస్తుంది. ఎందుకంటే నేను ప్రేమగా ఉన్నాను కనుక మీరు ప్రేమగా ఉండాలని ప్రభు యొక్క ఉద్దేశం. ఆయన నీతిమంతుడు కనుక మనము నీతిమంతులుగా ఉండాలనే ప్రభు యొక్క ఉద్దేశమైంది కనుక మనం ఆయన శిష్యులను చెప్పుకుంటున్నాము అంటే మనము మనతో ఉంటున్న వారిని మనం ప్రేమించాలి. ఈ మాట నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించవలెనని ఇది దేవుని మాట అయి ఉంది. మరి ఎందుకు ప్రభు వారి క్రొత్త ఆజ్ఞ ఇచ్చారు అంటే, అనగా దగ్గరగా ఉంటూ ఫ్యామిలీ అయినా చర్చ్ అయినా మరి ఏదైనప్పటికీ కూడా విత్ ఇన్ the సర్కిల్లో మనం ఉంటున్నప్పుడు ఆ సర్కిల్ ఎలా ఉండాలంటే మనం చాలా ఐక్యతతో ఉండాలి. సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము అని కీర్తనకారుడు తెలియపరుస్తున్నట్లుగా మనము అట్లా మనం సైక్యతతో సమాధానంతో ఉండాలి, ప్రేమతో ఉండాలి. కానీ విత్ ఇన్ the సర్కిల్లో ప్రభు ఎందుకు ఈ మాట చెప్పారంటే, మీలో చాలా మందిలో ప్రేమ లోపిస్తుంది అనే దాని కొరకు ఈ మాట చెప్పారు. ఆల్రెడీ మీరు ఆ ఆజ్ఞ ఉంది, కానీ ఎక్కడెక్కడో ఉంటున్న వారిని, పొరుగు వారిని ప్రేమించే కన్నా ముందు మీలో మీరు ఒకరినొకరు ప్రేమించుకోండి.
దాన్ని ఎక్సర్సైజ్ చేస్తే పొరుగువారిని ఈజీగా మనం ప్రేమించగలం. కనుక ప్రభు చెప్పే మాట ఇది. ఎందుకంటే ప్రేమ లోపించింది, భేదాభిప్రాయాలు మీలో కలుగుతున్నాయని అక్కడ యేసు ప్రభు శిష్యుల్లో కాస్త ప్రేమ లోపం ఏర్పడింది. అందుకని ఈ మాట చెప్తూ ప్రభు మాట్లాడారు. ఎందుకు అంటే యేసు ప్రభు వారి దగ్గర జెబెదయి కుమారుల తల్లి వచ్చి ప్రభువుని అడుగుతుంది, ప్రభువా, నీ కుడి వైపున నా కుమారులు ఒకరిని, నీ ఎడమ వైపున ఒకరిని నీ యొక్క నీ రాజ్యంలో ఆ ప్రక్క పక్కనే ఉంచేలాగా చూడు ప్రభు అని ప్రాధేయపడింది. తల్లి ప్రేమ కాబట్టి. ఏ తల్లి అయినా తన బిడ్డల కొరకు అలాగే ఆలోచన చేస్తుంది కదా. దాన్ని బట్టి ఆమె అంటే అక్కడ శిష్యులు అందరిలో కూడా గుసగుసలు ఏర్పడ్డాయండి. చూసావా చూసావా ఎలా మాట్లాడుతున్నారని ఒకరిలో ఒకరిలో భేదాభిప్రాయాలు వచ్చాయి. మనకి ఇది మార్కు సువార్త పదో అధ్యాయం నలభై ఒకటో వచనంలో ఈ మాటను చూడొచ్చు. తక్కిన పది మంది శిష్యులు ఆ మాట విని యాకోబు యోహానుల మీద కోపపడసాగిరి. వచ్చేస్తాయి ఆటోమేటిక్గా. ఎప్పుడైతే మనము విత్ ఇన్ the సర్కిల్లో ఒక క్లోజెస్ట్లో ఉన్నప్పుడు, ఒకరిని హైలైట్ అయినప్పుడు మనం చూసి క్రీస్తు ప్రేమ మనలో ఉంటే ఖచ్చితంగా సంతోషించాలి. కానీ అలా జరగట్లేదు, జరగలేదు అక్కడ. అందుకని ప్రభు ఏం చేశారంటే, మీలో కొత్త ఆజ్ఞ ఇస్తున్నాను, మీలో ఒకరినొకరు ప్రేమించుకోండి అని ప్రభు మాట్లాడి ఉన్నారు. ఎందుకంటే ప్రభు వారి హృదయాలను ఎరిగిన దేవుడు కనుక ఎక్కడ నా బిడ్డలు ప్రేమలో కానీ దేంట్లో కానీ పరిచర్యలో కానీ తగ్గకూడదని ప్రభు వారికి చేసినటువంటి కార్యం అది. అందుకని ప్రభు ఏం చేశారంటే, పరిచర్య చేసేవాడు ఎప్పుడు కూడా పరిచర్య చేయించుకోకూడదు. ఆయన దేవుడై ఉండి, ఆయన బోధకుడై ఉండి, ప్రభు అయి ఉండి కూడా ఆయన చక్కటి తగ్గింపు కలిగి ఈ ప్రభు చేసిన కార్యము ఒక మంచి కార్యం చేశారు. ఆ కార్యం ద్వారా ఆ యొక్క శిష్యుల్లో ఉన్నటువంటి భేదాభిప్రాయాలు పోయి ఏం చేశారు ప్రభు అంటే, ఆ శిష్యులందరినీ పిలిచి వాళ్ళ కాళ్ళు కడిగి మరి చక్కగా వారికి ఆ పరిచర్య చేయటం వల్ల అందరూ ఆశ్చర్యపోయారు. అది ప్రేమ. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, నిన్ను నువ్వుగా ఎలా ప్రేమించుకుంటున్నావో అదే ప్రేమను ఇతరుల మీద చూపమని దేవుని యొక్క వాక్యం ఉంది. నేను ఒక సహోదరి చెప్పిన మాట విని చాలా సంతోషపడ్డాను. ఏంటి ఆ మాట అంటే, సంఘంలో ఒక సహోదరికి హెల్త్ బాగోకపోతే ఆమెను హాస్పిటల్ అడ్మిట్ చేశారు. ఆమెకు అక్కడ ఎవరు లేరు, బంధువులు లేరు దగ్గర దగ్గరలో. అయితే ఈ యొక్క సంఘ సహోదరి సహోదరులే తీసుకెళ్ళి ఆమెను హాస్పిటల్లో అడ్మిట్ చేసి చక్కటి పరిచర్య చేస్తుంటుండగా ఆ డాక్టర్ గారు అడిగారట, ఆమె మీకు ఏమవుతుంది అంటే, ఆమె మాకు ఏమీ కాదండి, మా సంఘ సహోదరి అని చెప్పేసరికి ఆ డాక్టర్ గారు ఆశ్చర్యపోయి ఈ మాట అన్నాడంట, నిజంగా యేసు ప్రభు యొక్క ప్రేమను మీరు చూపిస్తున్నారు. ఆ రోజు యేసు ప్రభు చెప్పారు, మీరు మీలో మీరు ఒకరినొకరు ప్రేమించుకోండి అని. కానీ అదే ప్రేమను మీరు ఈరోజు కార్యాల్లో చూపించారని ఆ డాక్టర్ చెప్పేసరికి, ఆమె మాతో చెప్పేసరికి చాలా ఆనందించాం. చాలా అప్రిషియేట్ చేశారట వారిని. మనకి ఏమీ కాకపోయినప్పటికీ కూడా మనము ఇతరులను ప్రేమించటమే క్రీస్తు ప్రేమను మనం చూపటం. మన చుట్టాలు అవక్కర్లేదు, బంధువులు అవక్కర్లేదు, ఎవరు కావక్కర్లేదు. యేసు ప్రభు వారు మనకి ఏమి బోధించారో ఆ బోధను మనం ఇతరులకు చూపిస్తే చాలు, క్రీస్తు ప్రేమను మనం చూపించేవారిగా ఉంటాం. ఆ డాక్టర్స్కి మరి ఆ క్రీస్తు ప్రేమను ఆయన ఆ మాట అన్నాడంటే ఎంత గొప్పగా మరి మనం దాన్ని మెచ్చుకోవాలో ఆలోచించండి. ఉంటున్న చోట మనం ఎక్కడున్నప్పుడు కూడా నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు అనే మాట ఆజ్ఞ అయినప్పుడు కూడా మీలో ఒకరినొకరు మొదటిగా మీ కుటుంబంలో ఒకరినొకరు ప్రేమించుకోండి, మీ సంఘంలో ఒకరినొకరు ప్రేమించుకోండి, భార్య భర్తలుగా మీరు కలిసి ప్రేమించుకోండి, పిల్లలు మొత్తం కుటుంబం అంతా మొదటగా ఈ ఆజ్ఞను పాటిస్తే పొరుగు వారిని ఈజీగా మీరు ప్రేమించగలరని ప్రభు చెప్పినటువంటి ఈ మాటను ఈరోజు మనందరం కూడా ఎక్సర్సైజ్ చేద్దాం. దేవుని యొక్క కృప, ఆయన ప్రేమ మన అందరి ఎడల మనలో క్రీస్తుని చూపించేవారిగా, క్రీస్తు సాక్షిగా మనం జీవిద్దాం. ఈ కొద్ది మాటలు దేవుడు మనందరి జీవితంలో నెరవేర్చును గాక. ఆమేన్. God bless you.